Welcome friends. ఈరోజు వీడియోలో మనము బాల్కనీలకు సంబంధించిన వాస్తు గురించి తెలుసుకుందాం. అంటే మన ఇంటికి బాల్కనీలు ఎటువైపు ఉండవచ్చు, ఎటువైపు ఉండకూడదు అనే విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. మొదటగా friends, north side north side balcony. ఇది నార్త్ కదా, ఈ నార్త్ సైడ్ బాల్కనీ ఉండవచ్చు. ఇలా నార్త్ సైడ్ అనేది బాల్కనీ తీసుకోవచ్చు. ఇది ఈస్ట్, ఇది వెస్ట్, ఇది నార్త్, ఇది సౌత్. సో నార్త్ సైడ్ మూడు ఫీట్ల నాలుగు ఫీట్ల మనకి ఎంత అవసరం ఉంటే అంత, ఈవెన్ పది ఫీట్ల అయినా సరే తీసుకోవచ్చు. కాకపోతే కాంపౌండ్ వాల్ మీద ఆనకూడదు. కాంపౌండ్ వాల్ లోపలికే ఉండాలి. ప్లస్ కాంపౌండ్ వాల్ వాల్ పైన బరువు అనేది పడకూడదు. ఇది friends. Next east side. East side కూడా మనకు బాల్కనీ నిర్మించుకోవచ్చు ఇలాగా. ఇది కూడా ఈ బాల్కనీ కూడా మనం ఎంతైనా పెట్టుకోవచ్చు. కాకపోతే కాంపౌండ్ వాల్ మీద ఆనకూడదు, కాంపౌండ్ వాల్కి లోపలికే ఉండాలి. అంటే నీళ్లు పడితే మన కాంపౌండ్ లోపలే పడే విధంగా ఉండాలి. Next friends, north east. North ఈస్ట్లో కూడా బాల్కనీ ఉండవచ్చు. నార్త్ ఈస్ట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇలా నార్త్ ఈస్ట్లో కూడా బాల్కనీ ఉండవచ్చు. వీటికి కూడా మనకు కాంపౌండ్ వాల్ మీద ఆనకూడదు, కాంపౌండ్ వాల్ కంటే లోపలికే ఉండే విధంగా చూసుకోవాలి. Next friends, north west. North west అంటే ఇది కదా. నార్త్ వెస్ట్లో బాల్కనీ ఉండకూడదు. నార్త్ ఈస్ట్ అంటే ఇట్లా ఉండవచ్చు, లేదంటే ఇక్కడికే ఉండవచ్చు, లేదంటే ఇక్కడికి ఉండవచ్చు. ఈ మూడు రకాలుగా ఎట్లా ఉన్నా తప్పులేదు. నెక్స్ట్ నార్త్ వెస్ట్. ఇది నార్త్, ఇది వెస్ట్ కదా. నార్త్ వెస్ట్లో బాల్కనీ ఇలా కానీ, లేదంటే ఇలా కానీ, లేదంటే మొత్తం ఇక్కడ నుంచి ఇలా, ఇది ఉండకూడదు. వాస్తుశాస్త్ర నియమం ప్రకారము నార్త్ వెస్ట్ బాల్కనీ అనేది ఉండకూడదు. నెక్స్ట్ సౌత్ ఈస్ట్. సౌత్ ఈస్ట్లో ఇలా బాల్కనీ ఉండకూడదు. అలాగే ఇలా కూడా ఉండకూడదు బాల్కనీ.
కొన్నిసార్లు ఇలా ఇస్తుంటారు, సౌత్ ఈస్ట్ కానీ లేదంటే ఇటు ఈస్ట్ సౌత్ ఈస్ట్ కానీ సౌత్ సౌత్ ఈస్ట్ కానీ ఇస్తుంటారు. ఇలా ఉండకూడదు. అంతేకాకుండా ఇలా కూడా ఉండకూడదు. Okay friends, next south west. South వెస్ట్లో కూడా బాల్కనీలు అనేటివి not allowed. ఇది సౌత్, ఇది వెస్ట్. ఇలా బాల్కనీ ఇవ్వడము, లేదా ఇలా బాల్కనీ ఇవ్వడము, లేదా ఇక్కడ నుంచి ఇదంతా ఇలా బాల్కనీ ఇవ్వడము, ఇది రాంగ్ అన్నమాట. ఇట్లా ఉండకూడదు. మీరు కన్స్ట్రక్షన్ చేసుకునేటప్పుడు మీరు ఒకవేళ ఏదైనా ఇంజనీర్ దగ్గర ప్లాన్ తీసుకున్నా కూడా ఇట్లా సౌత్ వెస్ట్ బాల్కనీస్ ఇవ్వకూడదు. కొన్ని సందర్భాల్లో ఇట్లా మాస్టర్ బెడ్రూమ్ నుంచి ఇట్లా నార్త్ వెస్ట్కు సౌత్ వెస్ట్కు బాల్కనీస్ ఇస్తారు. అటువంటి పూర్తిగా తీపిచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో ఇది మనకు వెరీ బ్యాడ్ ఎఫెక్ట్ అన్నమాట. Next east and west. East and west అంటే మనకి ఈస్ట్లో బాల్కనీ వచ్చింది, అలాగే వెస్ట్లో కూడా ఒక బాల్కనీ వచ్చింది ఇట్లా. ఇది కూడా ఉండవచ్చు, ఓకే. కాకపోతే ఏంటంటే ఈస్ట్ బాల్కనీ కంటే వెస్ట్ బాల్కనీ అనేది చిన్నదై ఉండాలి. Next north and south. North and south అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇది నార్త్ ఇలా ఉంది, సౌత్ ఇలా ఉంది. ఇలా కూడా బాల్కనీ ఉండవచ్చు. కాకపోతే ఈస్ట్ నార్త్ బాల్కనీ కంటే సౌత్ బాల్కనీ అనేది చిన్నగా ఉండాలి. అదేవిధంగా ఏ బాల్కనీలో అయినా సరే కాంపౌండ్ వాల్ మీద ఆనకూడదు, కాంపౌండ్ వాల్ దాటిపోకూడదు, కాంపౌండ్ వాల్ లోపలికే నిర్మించుకోవాలి. నెక్స్ట్ ఆల్రౌండ్, అన్ని వైపులా బాల్కనీలు, అన్ని వైపులా బాల్కనీలు కూడా మనము ఇచ్చుకోవచ్చు, తప్పేం లేదు. ఆల్ రౌండ్ బాల్కనీ, అన్ని వైపులా బాల్కనీస్ ఇట్లా కూడా ఇచ్చుకోవచ్చు. ఈస్ట్ వైపు, వెస్ట్ వైపు, నార్త్ వైపు, సౌత్ వైపు. కాకపోతే ఈస్ట్ బాల్కనీ కంటే వెస్ట్ బాల్కనీ చిన్నగా ఉండాలి, నార్త్ బాల్కనీ కంటే సౌత్ బాల్కనీ అనేది చిన్నగా ఉండాలి. అంటే ఈ డిస్టెన్స్ ఇది ఏదైతుందో ఇది త్రీ ఫీట్ ఉందనుకోండి, ఇది ఫోర్ ఫీటు లేదా త్రీ అండ్ హాఫ్ ఫీటు ఇట్లా ఉండాలి. ఇది ఫోర్ ఫీట్ ఉందనుకోండి, ఇది three feet or three and half feet. అంటే వెస్ట్ వైపుది సౌత్ వైపుది బాల్కనీ తక్కువ ఉండాలి, నార్త్ వైపుది ఈస్ట్ వైపుది బాల్కనీ ఎక్కువ ఉండాలి. ఇది బాల్కనీకి సంబంధించినటువంటి నియమాలు. కొన్నిసార్లు ఏమవుతుందంటే ఫ్రెండ్స్, ఇంకా నార్త్ ఈస్ట్లో బాల్కనీ ఉంటుంది, ఇది ఇల్లు అనుకుంటే నార్త్ ఈస్ట్లో ఇలా ఇస్తారు బాల్కనీ. కొన్నిసార్లు ఇచ్చినప్పుడు సౌత్ ఈస్ట్లో కూడా ఇచ్చుకోవచ్చు, తప్పేం లేదు. ఇక్కడ ఉన్నప్పుడు ఇక్కడ ఉండవచ్చు, కానీ ఇక్కడ లేకుండా ఇక్కడ ఉండకూడదు. అలాగే నార్త్ ఈస్ట్లో బాల్కనీ ఉంటుంది కొన్నిసార్లు, నార్త్ వెస్ట్లో కూడా బాల్కనీ ఇచ్చుకోవచ్చు. ఇట్లా జనరల్గా ఇది అపార్ట్మెంట్స్లో ఇట్లా ఇస్తూ ఉంటారు. సో నార్త్ ఈస్ట్ ఉంటే నార్త్ వెస్ట్ ఉండొచ్చు, కానీ నార్త్ ఈస్ట్ లేకుండా నార్త్ వెస్ట్ అనేది ఉండకూడదు. ఇది ఫ్రెండ్స్ బాల్కనీకి ఇది బాల్కనీకి సంబంధించిన వీడియో ఫ్రెండ్స్. ఎటువైపు బాల్కనీలు ఉండొచ్చు, ఎటువైపు బాల్కనీలు ఉండకూడదు అనేది. సో ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.